జై శ్రీమన్నారాయణ.
కొంత దూరం వెడుతూ ఉన్నారు. ఉత్తరం వైపు రథపు గురుతులని అనుసరిస్తూ వెడుతూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ రథపు గుర్తులు కనిపించటం లేదు. గడ్డి బాగా ఉన్నందువల్ల, గురుతులు కనిపించకపోవటం వల్ల అందరూ అనుకుంటూ ఉన్న రథం ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అంటూ ఆ చుట్టుప్రక్కలంతా రథము కోసం వెతుకుతూ ఉన్నారు. ఇక రథం కనిపించటం లేదు. అప్పటికే చాలా దూరము, అంటే ఉత్తరం వైపు అయోధ్య వైపు చాలా దూరం వారంతా ప్రయాణము చేశారు కనుక ఇంకా అందరూ కలిసి అయోధ్యకే చేరుకున్నారు. ఆ రకంగా అయోధ్యలోనికి వెడుతూ ఉన్నటువంటి రాముడిని తీసుకొని రాలేకపోయామే అనేటటువంటి బాధతో, రామ విరహ బాధతో దుఃఖిస్తూ అయోధ్యలోనికి ప్రవేశించేటటువంటి ఈ పౌరులందరికీ కూడా అయోధ్య ఎట్లా కనిపిస్తుంది? ఎక్కడా వీధులు ఎవరు ఊడవటం లేదు, వాకిళ్ళు ఎవరు ఊడవటం లేదు, కలాపి చల్లటము లేదు, ఏ సంస్కారము లేనటువంటి అయోధ్య మొత్తం అంతా అయోధ్య విలపిస్తుందా అన్నట్టుగా కనిపిస్తోంది వీరందరికీ కూడా. ఆ దుఃఖములో వీరంతా కూడా ఆ దుఃఖములో తమ ఇండ్లు ఎక్కడ ఉన్నాయో, తక్కిన వారి ఇండ్లు ఎక్కడ ఉన్నాయో, తమ వారెవ్వరో తక్కిన వారెవ్వరో కూడా తెలుసుకోలేనంత నిస్పృహలో, అంతటి దుఃఖములో ఉన్నారు రామ విరహాన్ని తట్టుకోలేక పౌరులంతా.
ఆ పౌరులంతా దుఃఖిస్తూ ఎవరికి కూడా బ్రతకాలని అనిపించటము లేదు వారికి. ఇండ్లల్లోనికి వెళ్ళారు. ఇండ్లల్లోనికి వెళ్ళి తమ తమ కుటుంబ సభ్యులతో కలిసి రాముడిని తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉన్నారు. ఆ అయోధ్యలో ఒకరికొకరు కలుసుకున్నా సరే సంతోషంగా పలకరించుకోవటం లేదు. ఎప్పుడైనా ఏదైనా ఒక ఇష్టమైన వస్తువుని చూసినప్పటికీ ఎవ్వరికీ ఆనందము కలగటం లేదు. అంగళ్ళలో వస్తువుల అమ్మకాలు సాగటము లేదు. ఇండ్లల్లో వంటలు చేసుకోవటం లేదు. పోయిన వస్తువులు లభించినా, అధికంగా ఒక్కసారిగా ధనము లభించినా ఎవ్వరూ ఆనందించటము లేదు. ఇండ్లల్లో భర్తలను భార్యలు అంకుశముతో ఏనుగులను పొడిచినట్టుగా మాటలతో నిందిస్తున్నారు. ఎందుకంటే రాముడినే వెనక్కి తీసుకొని రాని వాడివి నువ్వు, ఇక నీకు ఇల్లెందుకు, నీకు భార్య ఎందుకు, నీకు ధనమెందుకు, నీకు పిల్లలెందుకు అని పోట్లు పొడుస్తున్నారు. ఏకః సత్పురుషో లోకే లక్ష్మణః సహ సీతయా. అందరూ అనుకుంటూ ఉన్నారు అయోధ్యలో, ఈ లోకములో లక్ష్మణుడు ఒక్కడే సత్పురుషుడు, ఎందుకంటే సీతారాముల సేవ చేస్తున్నాడు కనుక. అందరూ అనుకుంటూ ఉన్నారు, మన శ్రీరామచంద్రుడు అడవుల్లో ఎక్కడెక్కడి నదులలో, ఎక్కడెక్కడి కొలనులలో, ఎక్కడెక్కడి సరస్సులలో స్నానం చేస్తున్నాడో ఆ జలాశయములన్నీ ఎంత పుణ్యం చేసుకున్నవో కదా అని అందరూ అనుకుంటూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.